అందరికి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హామీలు చాలా వేగంగా విస్తరించాయి. ఇప్పుడు ఇంచుమించుగా వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ అయిపోతున్నా సరే కూటమి ప్రభుత్వం ఇంకా మూడు గ్యాసుల దగ్గరే ఉండిపోయింది. మూడు గ్యాసులైనా సరే అందరికీ రాలేదు, కొంతమందికి మాత్రం వచ్చే విషయం చాలామందికి తెలుసు. ఎందుకని అంటే దీపం పథకం ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ యొక్క గ్యాసులు అనేవి రావడం జరిగింది, మిగతా వాళ్ళు ఎవరికి రాలేదు. ఈ నాకు నలుగురు ఐదుగురు అడిగారు అనమాట, ఎందుకు ఇట్లాగా గ్యాస్ బిల్లులు అనేవి అందరికీ పడట్లేదు, కొంతమందికి పడుతుంది. దానికి కారణం ఏంటంటే దీపం పథకం అనేది మనకు అవైలబిలిటీగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకం. ఆ పథకానికి సంబంధించినటువంటి అప్లై చేసుకొని ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ దీపం పథకం నుంచి ఆ సిలిండర్ డబ్బులు అనేవి రీఫండ్ అవుతాయి, మూడు గ్యాసుల వరకు కూడాను. అది కాన్సెప్ట్. అయితే మిగతా వాళ్ళందరూ కూడా అన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే <clears throat> ప్రతి ఒక్కరికి కాదండి. చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే అతను ఒక వ్యూహకర్త, మామూలు మైండ్ సెట్ కాదు. అతన్ని పట్టుకోవాలని అంటే మహామేధావులై ఉండాలి. ఎనీవే ఏదేమైనా సరే జనాలు రెడీ సిద్ధంగా ఉన్నారు మోసపోవడానికి, మోసపోవాలి, మోసపోతారు, మోసపోయారు కూడా. ఎనీవే ఇప్పుడు మనం నాలుగు సిలిండర్లు పక్కన పెట్టినట్టయితే రైతు భరోసా, మిగతా కార్యక్రమాలు అమ్మఒడి, చేయూత ఇవన్నీ పక్కన పెడితే రైతు భరోసా అనేది ఖచ్చితంగా రైతుకు పడాలి. ఇది ఒక్కటే కాన్సెప్ట్. ఎందుకు రైతు అనేవాడు ఏంటంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. ఈ రైతు బాగులేకపోతే మాత్రం రాజ్యం అనేది ఆ కరువు కాటకాలతో తొలతూగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనం భోంచేస్తేనే ఈరోజు మాట్లాడగలం, భోజనం అనేది లేకపోతే మాట్లాడలేం. కాబట్టి రైతుని మనం కాపాడుకోవాలి. అర్థమవుతుందా? పూర్వంలో రైతులను మనం ఎట్లాగైతే కాపాడుకునే వాళ్ళో ఇప్పుడు కూడా మనం రైతుని కాపాడుకోవాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకని అంటే గిట్టుబాటు ధర లేక మనం మిర్చి రైతులు ఎంత బాధపడారో తెలిసిందే. అదే అదేవిధంగా రైతులకు అనమాట రైతు భరోసా వల్ల కొంత ఊరటిస్తుంది. ఇప్పుడు ఇంచుమించుగా గత ప్రభుత్వం పదమూడు వేల వరకు శాంక్షన్ చేసింది ఆ కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇప్పుడు ఇంచుమించు ఇరవై వేలు అంటున్నారు. ఇరవై ఇరవై వేల వరకు ఇప్పుడు ఇస్తామంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్, అద్భుతమైన కార్యక్రమం. కాకపోతే ఏంటంటే మనము చాలా వేగంగా ఆ డబ్బులు అనేవి రైతులకి అకౌంట్లో విడతల వారీగా పడినట్టయితే, ఒకేసారి కాకుండా విడతల వారీగా పడినట్టయితే గుండెలు కానీ యూరియా కానీ ఇటువంటివి, లేదనుకుంటే డబ్బులు ఇవ్వకుండా <clears throat> urea కానీ విత్తనాలు కానివ్వండి, తర్వాత మందులు కానివ్వండి, ఇటువంటివి ప్రభుత్వం నుంచి కేటాయించినట్టయితే మాత్రం నిజంగా మంచి అద్భుతమైన మార్పు జరుగుతుంది. ఇది కూడా కోరుకుంటున్నాము. ప్రతిపక్షం నుంచి ఏం కోరుకుంటున్నామంటే, ప్రతిపక్షం లేదు పక్కన పెడదాం, కాకపోతే ఏంటంటే ప్రతిపక్షంలో లేకపోయినప్పటికీ కూడాను మేము ఇంకా వ్యతిరేకంగా వ్యతిరేకించడానికి అందులో మనకి లేదు. ఇంకా ప్రతిపక్షం ఇవ్వ ఇవ్వనప్పుడు ఇవ్వండి ఇవ్వండి అని అడగడం కూడా అది కరెక్ట్ పద్ధతి కాదు. మాకు అర్థమైపోయింది సీను. <clears throat> ఏంటంటే వాళ్ళు ఒక్కలే ఉంటారు, ఇంకెవరికి అవకాశం ఇవ్వరు, ఇచ్చినా సరే వేస్ట్, అక్కడ మాట్లాడడానికి అవకాశం మైకులు ఇవ్వరు అసలు. అటువంటి దరిద్రం ఇప్పుడు ఎట్లాగ అవైలబిలిటీ ఉంది కాబట్టి మనం రైతులకి ఏంటంటే రైతుకి న్యాయం జరగాలి. రైతు అనేవాడు బాధపడితే మాత్రం ఆ బాధ మామూలుగా ఉండదు, ప్రళయమే వస్తుంది. ఆ విషయం మీ అందరికీ తెలియనట్టు ఉంది. ఇంచుమించుగా థర్టీ టూ పర్సెంటేజ్ మన ఆంధ్ర రాష్ట్రంలో థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ వరకు రైతులు ఉన్నారు. రైతుల్ని మనం రక్షించుకోకపోతే మాత్రం చాలా ఘోరమైన పరి పరిణామం కనబడుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది విషయం గుర్తుపెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పథకం కూడా తనా మన భేదం లేకుండా అందరికీ అందచేయాలి. ఇదే కాన్సెప్ట్. ఎవరిని మోసం చేసి రాజకీయాలు చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. Thank you so much. Have a nice day.